హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడైతే బియ్యం నానపెట్టుకుంటున్నానండి. బియ్యం పునుకులు చెప్పాను కదా, దానికి పొటాటోతో బియ్యం పునుకులు చేయడానికి ముందైతే బియ్యం నానపెట్టేసుకుంటున్నాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అన్నది నేను చేసుకుంటున్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది నా నార్మల్ రైసే తీసుకున్నాను, 1 కప్పు. నేను ఎప్పుడు పావుసేరు డొక్కు అంటుంటాను కదా, ఆ కప్పుతో శుభ్రంగా ఇలా వాష్ చేసేసుకుని రైస్ మనం ముందే నానపెట్టేసుకుని ఉంచుకున్నాను. ఓ 2 గంటలు అయితే ఇలా నానపెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడైతే ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యి వచ్చాను, పునుకులు చేద్దామని చెప్పి. నేనైతే వెళ్ళే ముందే నానపెట్టేసుకుని ఉంచుకున్నాను. వచ్చి రాగానే మనం నానపెట్టుకున్నది ఈజీగా గ్రైండ్ చేసుకుని దాన్ని ఎలా పునుకుల కింద వేసుకోవాలో అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ కూడాను. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బియ్యం మనకు అవైలబుల్గా ఉంటాయి, ఇంట్లో దుంపలు ఉంటాయి కదా, దాంతోనే మనం ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేసుకోవచ్చు అని చూపిస్తాను. అలాగే onion chutney చేస్తానండి దీనికి నంచుకోవడానికి టేస్ట్ కోసం. ఇప్పుడు మనం ముందు బియ్యం నానపెట్టుకుని ఉంచుకున్నాం కదా, అది నాననివ్వాలి. ఇప్పుడు కొంతసేపు ఇది నాన్న పర్వాలేదండి. ఈలోపు మనం చట్నీ ఏం చేసుకోవాలి, దీనికి సంబంధించింది ఏమేమి మన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవి కూడా ఉంటాయి కదా, అవి కూడా కోసుకొని పెట్టుకున్నాను. ఉల్లిపాయ చట్నీ అనగానే మనం ఉల్లిపాయలతో ఫస్ట్ స్టార్ట్ చేసుకుంటాం. అది ఎలా చేసుకోవాలని చూసుకుంటే మీరు ఆల్మోస్ట్ అన్ని టిఫిన్స్కి చేసేసుకోవచ్చండి. ముందైతే ఇప్పుడు నేను దుంపలు ఉడకపెట్టేసుకుంటున్నాను. ఇలా ప్రెషర్ ప్యాన్లో ఒక 4 దుంపలు అయితే చిన్నవి అండి, పెద్దవి అయితే ఒక 2 దుంపలే సరిపోతాయి. ఒక 4-5 దుంపలు ఇలా మనం ఉడకపెట్టేసుకుని నేను తీసుకున్న ఆ కప్పుకు సరిపోయినట్టు దీని అయితే ముందు మనం ఫస్ట్ ఒక కుక్కర్లో పెట్టుకుని ఉడకపెట్టేసుకున్నాక ఇలాగ ఉడికే లోపల మనం చట్నీ చేసుకుని ఉంచేసుకుంటే దీనికి ఈజీగా సింపుల్గా తర్వాత ఎలా మిక్స్ చేసుకుని ఎలా చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు ఇందులో చూపిస్తున్నాను. ఇవ్వండి, ఇప్పుడు మనం కుక్కర్లో దుంపలు అయితే పెట్టేసుకున్నాను. నేను onion chutney అన్నాను కదా, అది మీరు ఆల్మోస్ట్ చూసుకుంటే అన్ని టిఫిన్స్కి మనం చేసుకోవచ్చు అని చెప్పాను కదా. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఇడ్లీకి కూడా బాగుంటుందండి. ఆనియన్స్ అయితే కోసుకుని పెట్టుకోవాలి. ఆనియన్స్లో ఏం మిక్స్ చేసుకుని ఏం వేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందైతే గ్రైండర్ జార్లోకి ఆనియన్స్ అయితే కోసుకుని పెట్టేసుకున్నాను. కొంచెం పెద్ద ముక్కలే కోసేసుకోవచ్చండి ఇలాగా. దీంట్లో మనం ఏం వేసుకోవాలి అన్నది నేను చూపిస్తాను అన్నాను కదా. ఇప్పుడు అయితే ధనియాలు కొంచెం జీలకర్ర వేసుకుంటున్నానండి. కొంచెం చింతపండు వేసుకోవాలి, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలండి. ఉప్పు కారం తగినంత మనం ఇప్పుడు చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను 1 స్పూన్ అయితే కారం వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను, బెల్లం కొంచెం వేసుకున్నానండి. వీటన్నిటిని మనం కొంచెం నీళ్ళు వేసుకుని వాటర్ వేసుకుని మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లి చట్నీ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది మనకి ఇడ్లీల్లోకి చట్నీల్లోకి దానికి ఏదైనా కావాలి అని అన్నప్పుడు ఇడ్లీ చట్నీకి ఇది కాంబినేషన్ ఇడ్లీలో చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, కాకపోతే అప్పుడు షేర్ చేయలేదు. ఇప్పుడు అది ఎలా చేసుకుంటున్నాం అనేది షేర్ చేశాను. ఇడ్లీలోకి బాగుంటుందండి, ఇలా పునుకుల్లోకి కూడా బాగుంటుంది.
మనం ఇంకా దోశలు, మినపట్లు అలా వేసుకుంటూ ఉంటాం కదా, అలా కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం మినపట్ల మీద ఇది స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటే మనం కారం దోశ అంటుంటాం, అలా కూడా బాగుంటుందండి. ఉల్లి దోశ అనుకుంటాము, అలా కూడా బాగుంటుంది. మసాలా దోశ లాగా కూడా ఉంటుంది. దీనికి తాలింపు అయితే ఇప్పుడు సిద్ధం చేసుకుని వేసేసుకుంటున్నానండి. మనం కుక్కర్ విజిల్ వచ్చే లోపల చూసారు కదా ఎన్ని పనులు అయితే మనకు అయిపోతాయి. ఈలోగా చట్నీ కూడా రెడీ అయిపోయింది. తాలింపు అయితే ఇందులో మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇది మన ఇష్టమే, తాలింపు వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుందండి. కాకపోతే నేను తాలింపు వేసేసే ఉంచేసాను. ఇప్పుడు రైస్ చెప్పాను కదండి, నానపెట్టుకుని ఉంచుకున్న బియ్యం అయితే నేను మిక్సీ జార్లోకే ఫస్ట్ వేసాను. ఇదిగోండి దుంపలు కూడా ఈలోగా నాకు ఉడికిపోయి దాన్ని దీన్ని మనం కలిపి గ్రైండ్ చేసుకోవడానికి ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే ఇలా తీసుకుని వేసేసుకుంటున్నాను. మీ క్వాంటిటీ ఎక్కువ తక్కువ అని బట్టి మీరు చూసి వేసుకోవచ్చండి, దుంపలైనా రైస్ అయినా కూడాను మనం తినే వాళ్ళని బట్టి మనకి. ఇప్పుడైతే నాకు చాలా పునుకులే అయ్యాయండి ఈ 1 కప్పుకే. ఇప్పుడైతే దుంపలు ఇది మనం స్మాష్ చేసుకుని ఈ బియ్యంలో కలిపేసుకుని ఫస్ట్ అయితే వేసేసుకున్నాను గ్రైండర్లో. కొంచెం తగినంత ఉప్పు నేను ఇప్పుడే వేసేసుకున్నాను ఇందులోకి. ఫస్ట్ అయితే మిక్సీలోనే వేసుకుందామని చూశానండి, కాకపోతే అది వేడెక్కిపోయింది, మిక్సీ అయితే వేడెక్కిపోయింది. అందుకని నేనైతే మిక్సర్ గ్రైండర్ తీసేసి ఇంకా గ్రైండర్ అంటే మనకి వెట్ గ్రైండర్ ఉంటుంది కదా, అందులోకి అయితే వేసేసుకున్నాను. చాలా సులువుగా ఒక పావు గంటలో అయితే నలిగిపోయింది నాకు. కొంచెమే కదా అని చెప్పి గ్రైండర్ అయితే వేద్దాం అనుకున్నాను అదే మిక్సీ జారులో, కాకపోతే అది నాకు అంత నలగలేదండి, వేడెక్కిపోయినట్టు అనిపించింది. ఇందులో కొంచెం వరిపిండి, కొంచెం గోధుమ పిండి వేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్లు వరిపిండి, ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అంటే మనకి కొంచెం రుబ్బుతున్నప్పుడు మన కన్సిస్టెన్సీ సరిపోతే ఇలా కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే అలాగైనా వేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం పలుచగా ఉంటే మళ్ళీ పునుకు బాగా రాదన్న ఉద్దేశంతో ఇలా నేను 2 స్పూన్లు వరిపిండి, 2 స్పూన్లు గోధుమ పిండి కలుపుకొని ఇలా బాగా మెదుపుకొని కలుపుకోవాలండి. ముందే ఆల్రెడీ ఉప్పు చూసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంక ఇందులో ఏమి మనం యాడ్ చేయాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని ముందే కోసుకొని పెట్టుకున్నాను. చాలా సన్నంగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో కలుపుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ ఈ టైంలో మనం ఉప్పు ఎలా ఉందని మనం చూసుకోవాలి, తక్కువ ఎక్కువ చూసి ఇప్పుడు కలుపుకోవచ్చు. కాకపోతే కారం మాత్రం పచ్చిమిరపకాయలు ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. ఇలాగా పిల్లలకి ఇన్ కేస్ మీరు పెట్టాలి అంటే పచ్చిమిరపకాయలు రుబ్బి వేయడమే మంచిదండి. ఎందుకంటే మధ్యలో పచ్చిమిరపకాయలు ఇలా తగిలితే కొంచెం చూసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు అలా ఆప్షనల్గా మీరు పచ్చిమిరపకాయలు అయితే రుబ్బేసుకుని వేసుకోవచ్చు, అంటే గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అలాగే వేసానండి. ఆల్రెడీ నూనె కూడా పెట్టేసుకున్నాను పొయ్యి మీద. అది కాగే లోపల మనం ఇలా మిక్స్ చేసేసుకుందామని చెప్పి ఇలా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారు కదా, చాలా సింపుల్గా 10 నిమిషాల్లో మనకి రుబ్బు రెడీగా ఉంటే అయిపోతుంది. కాకపోతే మా గ్రైండర్ ఏంటోనంటే మిక్సీ గ్రైండర్, మిక్సీ జార్ అయితే కొంచెం వేడెక్కినట్టు అనిపించింది, అందుకే నేను వెట్ గ్రైండర్లో వేసాను. లేకపోతే ఇంకా సులువుగానే అయిపోతుందని అనిపించిందండి.
ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇప్పుడు కావాల్సినంత ఉప్పు అన్నీ కూడా ఇప్పుడు మనం ఇలా చూసుకొని పిండి మనకి కన్సిస్టెన్సీ అంటే పునుకులు వేయడానికి వీలుగా ఈ కన్సిస్టెన్సీ అయితే మనం చూసుకుని ఇంకా ఒక్కొక్కటి నూనెలో అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది. మనం ఈ పనులన్నీ చేసుకుని వచ్చే లోపల ముందే మనం నూనె పెట్టేసుకుంటే చాలా సులువుగా అయిపోతుందండి. ఇప్పుడు ఇంకా పునుకులన్నీ ఒక్కొక్కటి ఇలా వేసేసుకుంటున్నాను. ఇందులో మనం చల్ల పునుకులు కూడా మీకు ఇందులో షేర్ చేశాను కదా ఇంతకు ముందు కూడాను, అది కూడా బాగుంటుందండి, అలా కూడా బాగుంటుంది. కాకపోతే దానికి పుల్ల చల్ల ఉండాలి. ఇదైతే అలా అవసరం లేదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఇంట్లో పొటాటో రైస్ ఉంటే మాత్రం ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెలే. దీన్నే మనం గారెల్లా కూడా వేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గారెలు నేను మొన్న చూపించాను కదా, గోధుమ నూకతో చూపించాను. కాకపోతే ఇలా రైస్తో కూడా గారెలు వేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇవాళ పునుకులతోనే ఇలా, అదే పునుకులు మనం సైజు ఎక్కువ తక్కువ, చిన్న పునుకులు కావాలంటే చిన్నవి, ఇంకా పెద్దవి కావాలంటే పెద్దవి కూడా మనం వేసుకోవచ్చు. ఇంకా ఒక్కొక్క వాయి మనం ఇలా చూసుకుని ముందే కలుపుకూడదండి, ముందే వేగించకూడదు. గరిటె ముందు పెట్టకుండా కొంచెం దాన్ని సెట్ అయ్యాక కలుపుతూ అటు ఇటు కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ మనందరికీ తెలుసు కదా, జనరల్గా మనం పునుకులు అయితే ఏ రంగు అయితే మనం వేగించుకుని తీసుకుంటామో ఇది కూడా సేమ్ అలాగే తీసుకోవాలండి. పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి. మనమైనా సరే ఈవినింగ్ స్నాక్ అయినా తినచ్చు. మాకు మధ్యాహ్నం టిఫిన్లో అంటూ ఉంటాను కదా, మార్నింగ్ అయితే వంట అయిపోయిందండి. ఇప్పుడు మాకు 4 o'clock snack అయితే మేము ఏం చేసుకున్నాం అనేది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సెట్ అయిపోయాక మనం అటు ఇటు ఈవెన్గా మనం కలుపుకుంటూ మొత్తం ఏగేటట్టు పెద్ద మంట పెట్టకూడదండి, మామూలుగా మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఏగించుకోవాలి. మీరు పెద్ద మంట పెట్టేస్తే పైన ఏగిపోద్దండి, లోపల ఏగదు. మీడియం ఫ్లేమ్లో కొంచెం 5 మినిట్స్ లేట్ అయినా సరే ఇలా ఏగించుకుంటేనే మొత్తం దానికి ఏగినట్టు లోపల దాకా మనకి ఏగుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు చూసారు కదా, ఇంకా రెడీ అయితే అయిపోయింది. పునుకులు అయితే నాకు అన్నీ ఇలా ఈవెన్గా ఏగిపోయి దీన్ని మనం తీసేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి అయితే నేను తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, టేస్టీ టేస్టీ Rice potato పునుకులు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వాయి కూడా ఇంక ఇలాగే వేసేసుకుంటున్నానండి. చెప్తున్నాను కదా, నేను తీసుకున్న ఆ కప్పుకి ఇన్ని బోల్డ్ పునుకులే అయ్యాయండి. ఇంచుమించు ఒక 4-5 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి ఈజీగా సరిపోతుంది. అందుకే ఆ కొలత మీకు చూపించాను. ఇప్పుడైతే నాకు పునుకులన్నీ రెడీ అయిపోయాయండి. చూసారు కదా, దీన్ని టేస్ట్ చూసి చెప్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఉంటుందండి లోపల మనకి బయట కూడాను ఏగితే చాలా బాగుంటుంది. దీన్ని ఉల్లి చట్నీతో నేను టేస్ట్ చూసి చెప్తాను. ఈ ఉల్లి చట్నీ చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారండి. కొంతమంది పల్లీలు వేసుకుంటారు, కొంతమంది పుట్నాల పప్పు వేసుకుంటారు, చాలా రకాలు చేసుకుంటూ ఉంటారు కదా. ఇలా చింతపండు, బెల్లం, ఉప్పు, కారం ఇలా వేసుకుని చూడండి, ఈ టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇది అన్నిట్లోనూ బాగుంటుందండి. ఇడ్లీలో మెయిన్ మాకు చాలా నచ్చుతూ ఉంటుంది, అందుకనే ఇందులో షేర్ చేశాను. ఆల్మోస్ట్ ఇది చేసి పెట్టేసుకుంటే 2-3 రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా ఏం కాదండి. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తున్నానండి, చాలా బాగుంది, సూపర్గా ఉందండి. నిజంగా డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అనండి. మీరు కూడా ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నది అన్నది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. ఇప్పుడు ఇంకొక వాయి అయితే ఉందండి, అది కూడా వేసేసుకుంటున్నాను. అంతేనండి. చూసారు కదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.